హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? Welcome to my channel. ఇదిగో మా అబ్బాయి ఎంగేజ్మెంట్కి ఈ కుర్తా తీసుకున్నాము. ఈ కుర్తా మీదకి పెళ్లి కూతురికి మేము శారీ కొనాలి కదా, అందుకని కనకమహాల విజయవాడలోని కనకమహాలక్ష్మి సిల్క్కి వచ్చామన్నమాట. ఇక్కడ పట్టు చీరలు చాలా బాగుంటాయి. అది ఆ కుర్తా వేసి దానికి మ్యాచింగ్ కన్నా శారీస్ చూపెట్టారు. ఈ శారీస్ అన్నీ ఇరవై వేలు కానించి ఉన్నాయన్నమాట. పదివేలు వేసారు కానీ అవి అంత బాగాలేదనేసి ఇంకా కొంచెం రేట్ ఎక్కువ వేయమంటే ఇరవై వేలు వేసారు. ఈ చీరలు చాలా బాగున్నాయి. ఇదిగో ఇలా ఇవన్నీ పట్టు చీరలే అనమాట. ఇది ఈ షాపులోని ఇవన్నీ పట్టు చీరలే ఉంటాయి. ఇక్కడ చాలా ప్రత్యేకత పట్టు చీరలకి ఈ షాపు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదిగో ఇవన్నీ చూసాము. చూసిన తర్వాత ఒక చీర సెలెక్ట్ చేసామన్నమాట. ఆ చీరని పెళ్లి కూతురికి కట్టి చూద్దామని అక్కడే కట్టి చూపిస్తున్నారనమాట. ఇదిగో ఇలా కడుతున్నారు. ఇలాగా శారీ కట్టి అప్పుడు మనకి వడ్డానం పెట్టేసి చూపిస్తున్నారనమాట. ఎలా ఉంటుందో కట్టుకుంటే చాలా బాగుంది. సింపుల్గా ఉన్నది, చక్కగా అంచు అది చాలా బాగుందన్నమాట. అందుకని ఇగో ఈ శారీయే తీసుకున్నాము. ఇన్నాళ్ళు ఇంకా ప కుర్చీలు ఎట్టు కట్టేవారు, ఇప్పుడేమో ఇలాగ ఎదర పౌట చెంగు ఒకటే వేసి కడుతున్నారు. మా అమ్మాయి తీసుకున్నప్పుడైతే మొత్తం శారీ కట్టి చూపించారు. ఇది బ్లౌజ్ ఎలాగ వస్తుందో అని ఇప్పుడు బ్లౌజ్ కడుతున్నారనమాట. ఇలా పెట్టి చూపిస్తే చాలా బాగుంది శారీ. ఇంకా ఇలా ఉందన్నమాట శారీ. ఇంకా మనం జాకెట్కి వర్క్ అది చేయించుకుంటాం కాబట్టి ఇంకా లుక్ చాలా బాగుంటుంది. ఈ రేట్ వచ్చేసి ఇరవై వేలు పడింది అనమాట. మా అందరికీ నచ్చింది, అందుకని ఈ శారీ తీసుకుందామనేసి చూసామన్నమాట. బాగుంది, అందుకని ఈ శారీ సెలెక్ట్ చేసాము అందరమును. ఇలాగ ఇంకా చూపించాలంటే ఇలా పెట్టుకొని చూసుకోమంటున్నారు. అద్దం పెట్టారు ఎదర. శారీ తీసుకొని ఇలాగ బ్లౌజ్ అయితే కుట్టించామన్నమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి మూడు వేలు తీసుకున్నారు. ఇలా ఉంది వర్క్, చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ కుట్టించాము. శారీకి ఏమో ఇలాగ ముళ్ళు వేయించామన్నమాట. చాలా బాగున్నది.